నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiritimes స్వాగతం. మనం ప్రస్తుతం చిన్నపంజా వీధిలోని మంగళగిరి సహకార బ్యాంకు కార్యాలయం వద్ద ఉన్నాం. ఇక్కడైతే కురగల్లుకు చెందిన రైతులు బాధితులుగా వచ్చి ఆందోళన దిగుతున్నారు. ఆ కురగల్లు పిఎసిఎస్ సొసైటీ సిఇఓగా పనిచేస్తున్న రమేష్ అనేక అక్రమాలకు పాల్పడి ఆ, రైతుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున డబ్బులు ఆ, నొక్కేసినట్టుగా తెలుస్తుంది. ఈ ఘటనతో ఒక్కసారిగా వెలుగులోకి రావడంతో బాధితులు లబోదిబోం అంటూ ఆ, ఇక్కడ చిన్నపంజా వీధిలోని డిసిసిబి బ్రాంచ్ మంగళగిరి కార్యాలయానికి వచ్చి ఆందోళన దిగారు. వీరికైతే సరైన సమాధానం కూడా దొరకడం లేదు. ఇక్కడైతే బాధితులు ఎంతో ఆందోళనకు లోనవుతున్నారు. ఒక్కొక్కళ్ళు లక్షలాది రూపాయలు డిపాజిట్ చేసినట్టుగా చెప్తున్నారు. రెండు మూడు నెలల క్రితం వరకు వడ్డీ డబ్బులు కూడా ఇస్తూ ఆ వచ్చారట. ఆ, ఒక్కసారిగా ఆ ఈ డబ్బులు ఆ, వడ్డీ డబ్బులు కూడా ఇవ్వకపోవడంతో రైతుల్లో ఆందోళన మొదలైంది. దానికి తోడు అక్కడ పిఎసిఎస్ సిఇఓ అక్రమాలకు పాల్పడినట్టుగా వెల్లడవుతుంతో వారంతా కూడా ఆందోళన చెందుతూ ప్రస్తుతం ఇక్కడ చిన్నపంజా వీధిలోని డిసిసిబి శాఖ కార్యాలయం వద్ద ఉన్నారు. పూర్తి వివరాలు మన mangalagiritimes ఛానల్లో వీక్షించండి. కురగల్లు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో రైతులు పొదుపు చేసుకున్న సొమ్మును వారికి తెలియకుండా పెద్ద మొత్తంలో కుంభకోణానికి పాల్పడినట్లు సమాచారం. బాధిత రైతులు లబోదిబోమంటూ తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. ఈ మేరకు సోమవారం మంగళగిరి చినపంజా వీధిలో గల జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ మంగళగిరి బ్రాంచ్ వద్ద బాధితులు పలువురు ఆందోళన చేపట్టారు. దీనికి సంబంధించి కీలకంగా ఉన్న ఓ ఉద్యోగి కనిపించకుండా పోవటంతో బాధిత రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే సుమారు ఏడున్నర కోట్ల రూపాయల మేర స్కామ్ జరిగినట్లు తెలుస్తోంది. బాధిత రైతులు తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
మాది కురకల్లండి. నా పేరు వెన్నెల. మేము పదిహేడు లక్షలు వేసాము రమేష్ గారి మేనేజర్గా ఉన్నప్పుడు. ఆ, రమేష్ గారు, మేము నాకు ముగ్గురు ఆడపిల్లలండి. పిల్లల పెళ్ళిళ్ళ కోసం అని కష్టపడి కూలీనాలు చేసుకొని వేసుకున్నాము. వేసుకుంటే ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది మేము డిపాజిట్ చేసి, నెల నెల వడ్డీ తెచ్చుకుంటాం. బ్యాంకు వాళ్ళు అక్కడ పెట్టారు కదా, ఇప్పుడు మీరు ఎందుకు చర్య తీసుకోరు? రమేష్ గారి మీద చర్య తీసుకొని మా డబ్బులు మాకు అప్పచెప్పండి అని మేము అడుగుతుంటే మాకు సంబంధం లేదు, మీరు మీరు కట్టిన డబ్బు మాకు రాలేదు, అందువల్ల మేము మాకు సంబంధం లేదు, మీరు మమ్మల్ని ఇన్వాల్వ్ చేయొద్దు అని అంటున్నారండి బ్యాంకు వాళ్ళు. మేము ఇంకెవరికి చెప్పుకోవాలి? ఈ బ్రాంచ్ వాళ్ళే కదండి అక్కడ పెట్టింది. అట్ట వద్ద మాకు సంబంధం లేదంటే మరి సంబంధం లేదు, మీరు మీరు ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చి లిస్ట్ అన్ని అమౌంట్ అంతా సంతకాలు చేయించుకొని ఎందుకు వెళ్ళారు? మీకు బాధ్యత ఉంది కాబట్టి, మీకు మీ బ్రాంచ్ కాబట్టేగా వచ్చింది.
ఇటగా చేస్తే ఎట్టాగండి? వీళ్ళందరూ కూలీనాలు చేసుకొని ఏ రూపాయి రూపాయి పోగు చేసుకొని బ్యా- సొసైటీల ద్వారా కట్టుకున్నాము.
ఎన్నాళ్ళు అయిందమ్మా కట్టి?
మేము రెండు సంవత్సరాలు అవుతుందండి.
మరి మధ్యలో ఏం ఆరా తీయలేదమ్మా?
మధ్యలో ఏ ఆరాలు తీయలేదండి. ఆ, ఆరాలు తీసేటండి నెల నెల వడ్డీ ఎత్తున్నాడు అండి. ఎవరికి అవసరం అయితే వాళ్ళకి డబ్బులు ఎత్తున్నాడు. ఎవరికి ఎక్కడ డౌట్ రాకుండా జరుపుకోవచ్చు. ఇది ఇప్పుడు కాదండి, రెండు వేల సంవత్సరం నుంచి జరుగుతుందంట అండి.
ఎవరమ్మా ఆయన పేరు?
రమేష్ గారు అంటండి, మేనేజర్ అంట, మేనేజర్ గారు.
ఏం చేస్తాడు అక్కడ ఆయన? కురగల్లు బ్రాంచ్.
ఆ కురగల్లు బ్రాంచ్.
సరే.
లోకేష్ ద్వారా చర్య తీసుకొని మాకు న్యాయం చేసి మా డబ్బు మాకు ఇప్పించాలని కోరుకుంటున్నామండి.
మాది కురగల్లండి. నా పేరు మేసాల అంకమరావు. అక్కడ అందరూ రైతులు అని బ్యాంక్ పెట్టారండి. మేము వేసాం అందరం దాంట్లో. అందరూ వేస్తున్నారు కదా, ముసలి అందరూ ఉన్నారు. మేము కూడా వేసాం దాంట్లో.
ఎంత చేశారండి మీరు?
మేము ఇరవై లక్షలు అయితే మూడు లక్షలు తీసామండి, పదిహేడు లక్షలు వస్తాయి.
ఎన్నాళ్ళు అవుతుందండి వేసి?
వేసి రెండు సంవత్సరాలు అవుతుందండి.
ఏమని చెప్పారు వాళ్ళు?
వాళ్ళు మామూలుగా బాండ్ రాస్తున్నాడు అండి, తిరగతం వడ్డీ వడ్డీ నెల నెలలు వడ్డీ ఇస్తున్నాడు.
ఫిక్స్డ్ చేశారా మీరు?
రెండు సంవత్సరాలు పిచ్చుడు చేస్తాం, నెల నెలలు వడ్డీ ఇస్తున్నాడు.
ఎంత ఇచ్చాడు వడ్డీ?
ఇరవై లక్షలు ఇచ్చాడండి, మూడు లక్షలు తీసుకున్నాను.
ఇరవై లక్షల వడ్డీ ఎంత?
ఇరవై లక్షలు పదిహేను వేలు ఇచ్చాడు.
ఎంత వడ్డీ నెలకి?
నలభై లక్షలు వచ్చి ఏడు వందలు ఇచ్చాడండి.
ఏడు. ఇప్పుడు
తర్వాత ఈ ఇక్కడ వచ్చి తెలిసిన తర్వాత బాక్స్ బాండ్ అని తెలిసింది.
Policy bond,
అజ్మింట్ వాళ్ళని Box bond అని వేరేసాడండి.
false bond.
అజ్మింట్ వాళ్ళు వేరేయాలి. ఈ సమాజంలో అజ్మింట్ సమాజంలో ఉంటే వాళ్ళు ఇచ్మింట్ వాళ్ళు ఆగమైపోతారు అమాయకులు. ఎంతమంది చూసారు ముసలోళ్ళు?
ఎక్కడున్నాడు అతను? అతను ఎక్కడున్నాడు?
ఎక్కడున్నాడు తెలియదండి. వాడిని వేరేయాలి. అడిగామండి, వాళ్ళేమో ఏదో చెబుతున్నారు, మా మా సంబంధం లేదు అది చెబుతున్నారండి. మమ్మల్ని పట్టించుకొని మా లోకేష్ మాకు అన్యాయం చేయాలి. అందరూ అందరూ పనిచేసి ఉన్న వాళ్ళు అందరూ మేము టాప్ పని చేస్తానండి. అందరూ వచ్చి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ఇప్పుడు నేను నెల నెల వడ్డీ ఇస్తున్నాడు రమేష్ గారికి. సొసైటీ గమ్మస్తా లేదు, బాగుంది అని కట్టేసాం. మా డబ్బులు మాకు ఇస్తే చాలండి. ఇప్పుడు ఇరవై మూడు ఇరవై మూడు ఆ
ఎంత కట్టాం మనకు? లక్షలా? మొత్తం అన్న మొత్తం ఏమి తీసుకోలేదా?
ఒకదానికి ఇట్లా రెండు నెలల నుంచి వడ్డీ ఒక లక్షకి.
వడ్డీ వడ్డీ.
అదే అండి, మా డబ్బులు మాకు మీకు సాయకాలం చేసి పెట్టండి. నమ్మకం మీద కట్టాము, తన నమ్మకం మీద. ఇక్కడ సొసైటీలో చేరలేదంట, ఆన్లైన్లో లేవంటున్నారు డబ్బులు. మా చరిత్ర ఏంటి? మాకు పిల్లల తల్లులు బతకమని మా పిల్లలు వాళ్ళకి ఇచ్చుకోకుండా, పిల్లల తల్లులు వాళ్ళకి ఇచ్చుకోకుండా మా తల్లులకు ఇచ్చారు. మొగుడు తెచ్చాడని. మా భవిష్యత్తు ఏంటండి అసలు? నేను చాలా మంది ఇస్తున్నారు పొద్దున ఏరియాలో. మీరందరూ సహకారం చేయాలి మాకు. మా రచ్చలు కోరండి కురగల్లు సొసైటీ.